ప్రకాశం జిల్లాలో ముఖ్యంగా దర్శి నియోజకవర్గంలో నిన్న తాళ్ళూరు మండలంలో నేను భారీ సంఖ్యలో పోలైందని చెప్పాను. అంతేగాని మెజార్టీ ఎంత వస్తుందని ఏం నేను చెప్పలేదు. నేనేమంటున్నానంటే ఎంత మెజార్టీ వస్తుందో అక్కడ ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి కార్యకర్తల్ని నేను అడిగాను. కాబట్టి నేను తమ్నైల్ కరెక్ట్గానే పెట్టా. సో ఈరోజు ముండ్లమూరు మండలం చూసుకుంటే అసలు ఎంత ఓటింగ్కి ఎంత ఓటు పోలైంది అనేటువంటిది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కెల్లంపల్లిలో మొత్తం 3 పోలింగ్ బూతులు ఉంటే 2159 ఓట్లకి గాను 1997 ఓట్లు, అంటే దాదాపుగా 162 ఓట్లు పోలవలేదు. ఇక పులిపాడులో కూడా 3 బూతులు ఉన్నాయి. ఈ 3 బూతులు కలిపి 2626 ఓట్లకి గాను 2367 ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు వచ్చేసి 259 ఓట్లు. ఇక బసాపురంలో 866 ఓట్లు ఉంటే ఆ ఓట్లకి గాను 811 ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు వచ్చేసి 55 ఓట్లు. పెద్దవల్లగల్లు పంచాయతీలో మొత్తం 4 పోలింగ్ బూతులు ఉన్నాయి. ఈ పోలింగ్ బూతుల్లో మొత్తం ఓటర్ల సంఖ్య 3382 ఓట్లకి గాను 3178 ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు వచ్చేసి 204 ఓట్లు ఉన్నాయి. ఇక సింగనపాలెం పంచాయతీలో ఇందులో కూడా 2 బూతులు ఉన్నాయి. ఈ 2 బూతులు మొత్తం కలిపి 1463 ఓట్లకి గాను 1364 ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు కేవలం 99 ఓట్లు మాత్రమే. ఇక పశువుగల్లు పంచాయతీలో మొత్తం 3 బూతులు ఉన్నాయి. ఈ 3 బూతుల్లోనూ 3061 ఓట్లకి గాను 2870 ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు 1091, అంటే 191 ఓట్లు పోలవలేదు. ఇక యామలబండ పంచాయతీ, ఈ పంచాయతీలో వచ్చేసరికి 858 ఓట్లకు గాను 815 ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు వచ్చేసి 41. రమణారెడ్డిపాలెం, ఇది కూడా యామలబండ పంచాయతీలోనే ఉంటుంది. 634 ఓట్లకి గాను 608 ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు 26 ఓట్లు. ఇక కమ్మవారిపాలెంలో మొత్తం 719 ఓట్లు ఉంటే 688 ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు 31, చాలా తక్కువ సంఖ్యలో ఉంది. ఇక వేమలలో వచ్చేసి 2 బూతులు ఉన్నాయి. ఈ 2 బూతులు కూడా 2022 ఓట్లకి గాను 1891 ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు 131 ఓట్లు మాత్రమే. ఇక బొప్పిడోడిపాలెం, ఇది వచ్చేసి ఈదరాలో ఉంటుంది, అంటే భాగము. 1378 ఓట్లకు గాను 1251 ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు 127 ఓట్లు మాత్రమే పోలవలేదు. ఇక ఈదర పంచాయతీలో మొత్తం 4 పోలింగ్ బూతులు ఉంటే ఈ 4 పోలింగ్ బూతుల్లో 2601 ఓట్లకు గాను 2458 ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు 143 ఓట్లు. ఇక భీమవరంలో రెండు బూతుల్లో కలిపేసి దాదాపుగా 1281 ఓట్లకు గాను 1213 ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు వచ్చేసి కేవలం 68 ఓట్లు. ఉమామహేశ్వరపురంలో 4 పోలింగ్ బూతులు ఉన్నాయి. 4 పోలింగ్ బూతుల్లో 2772 ఓట్లకు గాను 2533 ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు 239. ఇక తమ్మలూరులో ఒక పోలింగ్ బూత్కి 918 ఓట్లకు గాను 865 ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు వచ్చేసి 53. ఇక ముండ్లమూరులోకి వచ్చేసరికి మొత్తం 2 పోలింగ్ బూతులు ఉన్నాయి. ఈ 2 పోలింగ్ బూత్లో 2125 ఓట్లు గాను 1938 ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు వచ్చేసి 1087 ఓట్లు మాత్రమే. యాంపాడు వచ్చేసి 1339 ఓట్లకి గాను 1234 ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు 105. పెద్దరావిపాడులో మొత్తం 2 పోలింగ్ బూతులు ఉన్నాయి. ఈ 2 పోలింగ్ బూతుల్లో 1734 ఓట్లకి గాను 1637 ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు వచ్చేసి 97 ఓట్లు. మారెల్ల మొత్తం 3 బూతుల్లో గాను 3429కి గాను 3091 ఓట్లు పోలయ్యాయి. 338 ఓట్లు పోలవలేదు. ఇక పూరిమెట్లలోకి వచ్చేసరికి 2 బూతుల్లో 1768 ఓట్లకు గాను 1688 ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్ల సంఖ్య 80. మక్కెనవారిపాలెంలో ఒక బూత్ ఉంది. ఈ బూత్లో 771 ఓట్లకు గాను 744 ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్ల సంఖ్య 27, చాలా తక్కువ, స్వల్పంగా ఉంది. ఇక జమ్మల మడక దీంట్లో కూడా 528కి గాను 507 ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్ల సంఖ్య 21. ఇక తూర్పు కంబాలపాడు మొత్తం 2 పోలింగ్ బూతుల్లో 1334 ఓట్లకి గాను 1162 ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్ల సంఖ్య 172 ఓట్లు. సుంకరవారిపాలెంలో ఒక బూత్ ఉంది. ఈ బూత్లో 810 ఓట్లకి గాను 781 ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్ల సంఖ్య 29. నూజెల్లపల్లిలో ఒక పోలింగ్ బూత్ ఉంది. ఇది 779 గాను 745 ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్ల సంఖ్య 34. శంకరాపురంలో అత్యధికంగా 2014 ఓట్లు ఉన్నాయి. దీంట్లో గాను 1856 ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్ల సంఖ్య 158 ఓట్లు. పోలవరంలో 2 పోలింగ్ బూత్లో 2350 ఓట్లకు గాను 2070 ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్ల సంఖ్య 280 ఓట్లు. ఓవరాల్గా చూసుకుంటే ముండ్లమూరు మండలం మొత్తం ఓటర్ల సంఖ్య 45,719 ఓట్లు. ఈ 45,719కి గాను 42,362 ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్ల సంఖ్య 3,357 ఓట్లు మాత్రమే పోలవలేదు. ఇది పోల్ పర్సంటేజ్లో తీసుకుంటే 7.32%, అంటే 92.67% మండలం వైజ్గా ఓవరాల్గా మండలం వైజ్గా పోలైంది. ఇంత పెద్ద ఎత్తున పోలైంది కాబట్టి ఖచ్చితంగా ఇది తాళ్ళూరు మండలంలో ఏదైతే వాళ్ళకి కేవలం 92.2% పోలైందో, ఈ పోలింగ్ అనేది తెలుగుదేశం పార్టీకి ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా? ఈ రెండు మండలాల్లో ముఖ్యంగా ఈ ముండ్లమూరు మండలంలో ఏ పార్టీకి ఏ పంచాయతీలో తెలుగుదేశం పార్టీకి ఎంత మెజారిటీ వస్తుంది, ఏ పంచాయతీలో వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎంత మెజారిటీ వస్తుంది అనేది కింద మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇప్పుడు తాళ్ళూరు, ముండ్లమూరు రెండు మండలాలు, అలాగే టౌన్ కూడా నేను చెప్పడం జరిగింది. అంటే పోలైన ఓట్లు మాత్రమే చెప్పడం జరిగింది. రేపు ఈ మూడు మండలాలు, ఈ మూడులో ఉన్నటువంటి ఏ బూత్లో ఎంత పార్టీకి, ఏ పార్టీకి మెజారిటీ వస్తుంది అనేది చెప్పడం జరుగుతుంది.